Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 55వ అధ్యాయం 18వ వచనంలో చూసుకుంటే, నా శత్రువులు అనేకులై ఉన్నారు, ఆయనను వారు నా మీదకి రాకుండానట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. నిజమే, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనము బయట సమాజం గురించి పక్కన పెడితే మన కుటుంబం నుంచే, మన మనుషుల నుంచే వ్యతిరేకత అనేది ప్రారంభం అవుతూ ఉంటుంది. ఇంట్లోని, సమాజంలోని, ఫ్రెండ్స్లోని అందరిలో కూడా మనకు వ్యతిరేకత జరుగుతూ ఉంటుంది. మనుషులు ఎంత ఉద్దేశించినప్పటికీ మనల్ని ఏదైనా సరే తప్పుదోవ పట్టించాలని, మనల్ని ఈ యొక్క భక్తి నుంచి, ఒక దేవుని దగ్గర నుంచి లోకంలో కలపాలని వాళ్ళు ఎంతగానో ప్రయాసపడుతుంటారు, భయపెడుతుంటారు, ఎన్నో మాటలు అంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు. మనం ప్రార్థన చేస్తే ఈ సంకెళ్ళు, బంధకాల నుంచి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప ధన్యత మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.